Hi founders, good morning. ముందుగా ఫౌండర్షిప్ అవకాశం ఇచ్చిన యాస్ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మన కోసం మరి ప్రతి విషయంలో పాటుపడుతున్న టెక్ టీంకు నమస్కారాలు. అదేవిధంగా ఫౌండర్స్ మిత్రులందరికీ శుభోదయం. ముఖ్యంగా కొత్త OES మరి లేటెస్ట్ వర్షన్తో మన ముందుకు రాబోతున్న సమయం ఆసన్నమైంది. మరి ఆ అప్డేట్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మరి ఈ వీడియోలో క్లియర్గా రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి మంచిగా వాట్సాప్ గ్రూప్ ఛానల్ను, అదేవిధంగా అప్డేట్లను, వీడియోలను ఫాలో అవుతున్న కొందరికి మాత్రమే మేమైతే చాలా పాజిటివ్గా విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. క్లియర్గా రెండో రకం వాళ్ళకు నేను చెప్తున్నా, మీకు వింటే ఓకే అనిపిస్తే నో ప్రాబ్లం, దయచేసి కామెంట్లు అవి అవసరం లేదు. మరి ఇది యాస్ గారు చెప్పారా, డేట్లు అసలు రాలేదు కదా, బ్యాక్ ఆఫీస్లో రాలేదు కదా, ఇంకా అది ఎట్లా ఇది ఎట్లా, ఇవన్నీ దయచేసి క్వశ్చన్లు అయితే అడగకూడదండి. ఎందుకంటే మీ అప్లైనర్ ఉంటే అడగండి, ఏ క్వశ్చన్లు ఉన్నా కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. లేదంటే మీరే ఒక విషయం ఏదైనా పోస్ట్ చేయండి, మేము కూడా చూస్తాం. అంతే తప్ప మీరు నిరాశలు, అనుమానాలు, ఈ విధంగా డౌట్లు, సందేహాలు ఇవన్నీ మీరు పెట్టుకొని దయచేసి వేరే వాళ్ళను, మీ మైండ్ సెట్ను వేరే వాళ్ళ మీద కూడా రుద్దాకండి. చెప్తున్నా, దయచేసి నిరాశావాదులకు మీ ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో మీరు మాత్రమే మాట్లాడుకోండి. దయచేసి ఎక్కడొచ్చి మీ గబ్బును వేరే వాళ్ళకు పోయేసే ప్రయత్నం చేయకండి. ఓకే, నేను జస్ట్ ఎవరైతే పాజిటివ్గా ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా. ఓకే, ఇప్పుడు నిరీక్షణ దాదాపు ముగిసింది, ప్రతి విషయం దాదాపు కంప్లీట్ అయ్యే తరుణం. మరి కొత్త OES ఇంధనం నింపబడింది, లోడ్ చేయబడింది, బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. మీరు కొత్త OESలో ఏమి చూడాలనుకుంటున్నారో, ఏమి కంప్లీట్ కావాలనుకుంటున్నారో, ఏమి ఆశిస్తున్నారో అవన్నీ ఉన్నాయి. కమిషన్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, ఓ కనెక్ట్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, ఆటోమేషన్ కావచ్చు, ఓ ట్రాకర్ కావచ్చు, పేమెంట్ గేట్వే కావచ్చు, ప్రతిదీ OES 3.0లో రాబోతున్నాయి, చూడబోతున్నాం. అదేవిధంగా పూర్తి ప్యాకేజీతో కొత్త OES వస్తుంది. ఆర్థిక తుఫాను వాసన మీకు అందట్లేదా? నాకైతే అందుతూ ఉంది. ఒక్క సెకండ్, మరి నిష్క్రియాత్మక చరిత్రలో అతిపెద్ద ప్రాజెక్టు ప్రయోగానికి మరి సిద్ధంగా ఉండండి అందరూ. మరి ఇన్ని రోజులు మన నిరీక్షణ స్టార్ట్ ఎప్పుడవుతుందా, ఎప్పుడవుతుందా, ఎప్పుడవుతుందా? ఎస్, ఆ క్షణాలు దగ్గరికి వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా మరి సువర్ణాక్షరాలతో ఆన్ ప్యాసివ్ అనేది ఇంటర్నెట్లో మరి దుమ్ము రేపడానికి సిద్ధంగా వస్తూ ఉంది. కొత్త OS అనేది షూర్గా the ultimate game changer అవ్వనుంది. అపూర్వమైన వృద్ధిని టెక్నాలజీ రంగంలో ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉంది. విప్లవాత్మక ఆవిష్కరణలను మరి ప్రతి ఒక్క ఫౌండర్ అనుభవించాలి. ఖచ్చితంగా అసమాన విజయం మనందరం సాధించబోతున్నాం. మామూలు విజయం కాదు, అసమాన విజయం. మరి ఆన్ ప్యాసివ్ కమ్యూనిటీ మీరందరూ కలిసి మరి ఒక్క ఆలోచనకు మాత్రమే రావాలి. సందేహాత్మక, అనుమానాస్పద, గందరగోళ, నిరాశావాద ఇవన్నీ ఆలోచనలు ఉంటే దయచేసి తీసేయండి. గొప్పతనం చూడడానికి, థ్రిల్ని అనుభవించడానికి, అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి ఆన్ ప్యాసివ్ మన కోసం రాబోతుంది. ఇది షూర్గా స్టార్ట్ అయ్యే సమయం. విజయం యొక్క కొత్త ప్రపంచంలోకి, అవకాశాల యొక్క కొత్త ప్రపంచంలోకి, ఆన్ ప్యాసివ్ అనే భవిష్యత్తులోకి. మరి మనం రీసెంట్గా వచ్చిన కల్కి సినిమా చూసాం. అందులో క్లియర్గా రెండు కొత్త లోకాలు చూపించారు. అంటే కింద మామూలు ప్రజలకు ఒక లోకం, రెండవది పైన స్పెషల్గా VIP అనే వాళ్ళ కోసం ఒక కొత్త లోకాన్ని చూపించారు. అంటే ఇక్కడ నుంచి ఏదో ఒక పెద్ద ఫ్లైట్ ఎక్కితే ఆ లోకంలోకి పోతామన్నట్లు చూపించారు. అది చూసాం. అయితే ఇక్కడైతే క్లియర్గా ఫౌండర్స్ అనే మనం మామూలు ప్రజల లోకం నుంచి ఆ రెండో లోకంలోకి క్లియర్గా వెళ్ళబోతాం. అది మటుకు వాస్తవం. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన అవకాశాలు ఇప్పటి వరకు ఎవ్వరికీ రాలేదు, భవిష్యత్తులో కూడా రాబోదు. ఒక సాధారణ మనుషులను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం వేరే ఎక్కడా లేదు, కేవలం మన ఆన్ప్యాసివ్లోనే. అది కూడా మన 14,27,000 ఫౌండర్స్ను మాత్రమే ఈ అవకాశం. కాబట్టి కొత్త OES రూపంలో మన ఫ్లైట్ టేకాఫ్ కాబోతుంది. కొత్త OES సిద్ధంగా ఉంది అందరి ఉజ్వల భవిష్యత్ కోసం.
ఇక అందరి జీవితాలను మార్చడానికి మరి ఎప్పుడెప్పుడా అని సిద్ధంగా ఉంది. ప్రజెంటు బ్యాక్ ఎండ్లో వర్కులు జరుగుతున్నాయి కాబట్టి మీ ప్రొఫైల్లో ప్రస్తుతానికి ఏది మార్చవద్దు. మేము దీన్ని చూస్తున్నాము, తదుపరి సూచనల కోసం వేచి ఉన్నాము. కాబట్టి దయచేసి కంపెనీ మరి దగ్గరలో, చాలా దగ్గరలో మరి OESతో స్టార్ట్ చేయబోతుంది. అది ఓపెన్ అయ్యాక ఓకనెక్ట్లో మన సార్ మనందరికీ మంచి విషయాలు తెలియజేస్తాడు. అందులో తాను కంపెనీ ఇన్ని రోజులు ఎదురైన ఇబ్బందులు, వాళ్ళ మీద పెట్టిన కేసులను, పడిన బాధలను, ఎదుర్కొన్న ఇబ్బందులను అవన్నీ సార్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు షూర్గా. వాటన్నిటిని మనం వినాలి. ఎందుకంటే ఇక్కడ మరి ఇన్ని ఇబ్బందులు మరి యాస్ సార్ పడ్డాడు, కంపెనీ ఎదురయ్యాయి, మనం కూడా చాలా వరకు మనలో కూడా చాలా అతి కష్టం మీద ఎదురు చూస్తున్నారు ఆర్థికంగా ఇబ్బందులు పడి. కాబట్టి డబ్బు విలువ మీరు క్లియర్గా తెలుసుకోండి. ఇప్పటి నుంచైనా నిజంగా ఎక్కడ అవసరమో అక్కడే పెట్టండి అన్నట్లు యాస్ సార్ మాటలు అందరికీ తెలియజేస్తాడు. కాబట్టి ఫ్యూచర్లో మనకు కావాల్సిన అవకాశాలను ఆర్థికంగా అన్నీ తీర్చుకొని మరి మన ఏరియాలో, మన ప్రదేశాల్లో ఎవరైతే ఆపదలో మరి చేయి చాపుతారో వాళ్ళను కొంచెం ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు మార్చడానికి మనం సిద్ధంగా ఉండాలన్నట్లు యాస్ సార్ మనకు మానవత్వం అనే కాన్సెప్ట్ను చెప్పబోతున్నాడు. అది అందరూ తెలుసుకోవాలి. ఇంకా కొందరు వింటున్నాం, మేము ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు మేమే ఇబ్బంది పడతా ఉంటే తర్వాత అది విషయం ఇది ఇది కామెంట్ చేస్తూ ఉన్నారు. అదే విషయం యాస్ సార్ అనుకుంటే మనకి అవకాశం వస్తుందా? ఒకసారి ఆలోచించాలి అలా మాట్లాడేవాళ్ళు. దయచేసి ఆ విధంగా రెండో ఆలోచన అస్సలు మీ నోటి నుంచి రాకూడదు. సైలెన్స్గా ఉండండి. మీ కుటుంబ పరిస్థితులన్నీ హ్యాపీగా మీకు కడుపు నిండిన తర్వాతనే మిగతాది ఆలోచన చేయండి అని అందరం చెప్తున్నాం. అంతేగాని దయచేసి రెండో మాట అయితే రాకూడదు మీకు. ఓకే ఫౌండర్స్, అందరూ మ్యాక్సిమం ఈ వారంలోనే మరి ఖచ్చితంగా ఆర్థికంగా ఉన్నత స్థితికి పోతారని కోరుకుంటూ we are in it to win it. Jai OnPassive, Jai as for sir.